వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉత్తరాంధ్రని ఊపేస్తూ, మధ్యాంధ్ర ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ, రాయలసీమలో కూడా గర్జిస్తూ మరొకసారి అల్పపీడనం ప్రభావంతో 23వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో విస్తారమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. గత 4-5 రోజులుగా రైతుల్ని, ప్రజల్ని మనం అప్రమత్తత చేసిన విధంగానే మరొకసారి వర్షాల జోరైతే 23 సాయంత్రం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలయ్యే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మనం 14వ తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడుతుందని చెప్పాం. ఆ విధంగానే 15 నుంచి 21 మధ్యలో వర్షాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే వర్షాలు అయితే నమోదయ్యాయి. మరొకసారి మనం చూసుకుంటే 23 నుంచి 28వ తారీఖు మధ్యలో వర్షాలు ఉంటాయని చెప్తున్నాం. ఆ విధంగానే వర్షాలు పడబోతున్నాయి. ముఖ్యంగా 14వ తారీఖు ఏర్పడిన అల్పపీడనం ఇటు ఉత్తరాంధ్ర వరకు వెళ్ళిన తర్వాత ఇది బ్యాక్ జర్నీ, అంటే అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి తీరం వైపుగా వస్తుంది. కాబట్టి ఇది ముఖ్యంగా 25వ తారీఖున ముఖ్యంగా మనం చూసుకుంటే చెన్నైలో లేదా ఉత్తర శ్రీలంక భాగంలో తీరాన్ని తాకే అవకాశాలు, సూచనలు ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో 23వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో ఉత్తరాంధ్ర జిల్లాలు, గోదావరి జిల్లాలో వర్షాలు, అలాగే 25వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో దక్షిణ కోస్తాతో పాటుగా రాయలసీమ, అలాగే తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షాలు అయితే నమోదయ్యే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం వర్షాలు ఎక్కడ పడే అవకాశం ఉంది, ఏ ఏ తారీఖుల్లో ఎంత మేర నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూసుకుందాం. ముఖ్యంగా మనం చూసుకుంటే 23వ తారీఖు కొంచెం ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు మొదలయ్యే సూచనలు అయితే ఉన్నాయి. మిగిలిన ప్రాంతాల్లో తక్కువగానే వర్షాలు ఉంటాయి. కానీ 24వ తారీఖు విషయంలోకి వస్తే 24వ తారీఖు మనం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా కానీ, విజయనగరం కానీ, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ జిల్లా, అలాగే అనకాపల్లి, విశాఖ జిల్లాతో పాటుగా తూర్పుగోదావరి, అలాగే కోనసీమ జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే 25వ తారీఖు విషయానికి వస్తే 25వ తారీఖు కూడా మనకి విశాఖపట్నం, విజయనగరం, అలాగే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు సముద్ర భాగానికి దగ్గరగా ఉన్న కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో కూడా అక్కడక్కడ, ఏలూరు జిల్లాల్లో కొన్ని వర్షాలు తీర ప్రాంతంలో నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక 26వ తారీఖు నుంచి దక్షిణ కోస్తాలో వర్షాలు పుంజుకునే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే 26వ తారీఖు నుంచి మనమైతే నెల్లూరు జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, అలాగే ముఖ్యంగా తిరుపతి జిల్లాలో వర్షాలు 26 నుంచి 28 మధ్యలో నమోదయ్యే అవకాశాలు ఎక్కువ ప్రాంతాల్లో ఉన్నాయి. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో కొన్ని చోట్ల ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన రాయలసీమ జిల్లాలు కర్నూలు కానీ, నంద్యాల కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాల్లో కొన్ని చోట్ల చిరుజల్లులు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు ప్రాంతాలు, కొన్ని ప్రాంతాల్లో ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా నమోదవచ్చు. ఎక్కువగా మాత్రం తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ముసురు వాతావరణం ఒక 2-3 రోజులు కొనసాగే సూచనలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్య ఆంధ్ర జిల్లాల్లో 22వ తారీఖు నుంచి 25 మధ్యలో వర్షాలు చాలా చోట్ల విస్తారంగా ఉంటాయి. అలాగే 25 నుంచి 28 మధ్యలో దక్షిణ కోస్తాతో పాటుగా రాయలసీమ జిల్లాలో వర్షాలు విస్తారంగా నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా పడమర తెలంగాణ జిల్లాల్లో అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాల్లో 25వ తారీఖు నుంచి 25 మధ్యలో కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు పడతాయి. ఒక పావు గంట నుంచి అరగంట వరకు కొన్ని చోట్ల భారీ వర్షం పడినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే జనగాం కానీ, మహబూబాద్ కానీ, ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగుతో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, హైదరాబాద్ నగరాల్లో వర్షాలు అయితే 25 నుంచి 28 మధ్యలో కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో ఒక అరగంట నుంచి ఒక 40 నిమిషాల భారీ వర్షం కూడా చూసే సూచనలు అయితే ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే 23వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో ఉత్తరాంధ్రలో ముఖ్యంగా శ్రీకాకుళంలో మొదలైన వర్షాలు శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు ముంచెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకొని అల్పపీడనం మనం చెప్పిన విధంగానే మళ్ళీ వెనక్కి అయితే వస్తుంది, తీరం వైపుగా వస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు ఎప్పుడైతే ఈ అల్పపీడనం ముందుకు కదులుతుందో దానివల్ల వర్షాలు అయితే 15 నుంచి 21 మధ్యలో చూసాం. ఇప్పుడు ముందుకు వెళ్ళిన అల్పపీడనం మళ్ళీ వెనక్కి వస్తుంది తీరం వైపుగా. కాబట్టి వెనక్కి వచ్చే సమయంలో కూడా వర్షాలు ఎక్కువ చోట్ల చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇదైతే ప్రజెంట్ అయితే రాయలసీమ అలాగే దక్షిణ కోస్తా, ఉత్తరాంధ్ర పరిస్థితి. అలాగే ఒకసారి ప్రాంతాల వారీగా మనం చూసుకుంటే ఏ ఏ ప్రాంతాల్లో అత్యధికంగా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అనుకుంటే మనం చూసుకుంటే శ్రీకాకుళం కానీ, అలాగే టెక్కలి, సోంపేట, ఇచ్చాపురం, పలాస, అలాగే నర్సన్నపేట, ఆమదాలవలస, రాజాం, పాతపట్నం పరిసర ప్రాంతాలతో పాటుగా ఎచ్చెర్ల పరిసర ప్రాంతాలు, అలాగే కళింగపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే సంతబొమ్మాలి పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే చీపురుపల్లి, విజయనగరం, గజపతి నగరం, శృంగవరపుకోట పరిసర ప్రాంతాలు, పార్వతీపురం, కురపాం పరిసర ప్రాంతాలు, సాలూరి, బొబ్బిలి పరిసర ప్రాంతాల్లో వర్షాలు భారీగా అయితే మనం చూసే అవకాశం అయితే 23 నుంచి 25వ తారీఖు మధ్యలో అయితే ఉంది. అలాగే విశాఖపట్నం సిటీ కానీ, అలాగే మరొకసారి విశాఖపట్నం సిటీ కానీ, అలాగే ఇటు యలమంచిలి కానీ, పెందుర్తి, గాజువాక, పురుషోత్తంపట్నం, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే భీమిలి ఈ ప్రాంతం ఉందో, పాయకరావుపేట, నర్సీపట్నం కానీ, యలమంచిలి ఈ ఏరియాల్లో చాలా చోట్ల, మాదుగల, అలాగే చోడవరం ఈ ప్రాంతాల్లో మళ్ళీ ఒకసారి 23 నుంచి 25 మధ్యలో విస్తారమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. మరొక పక్కన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా 24 నుంచి 26 మధ్యలో ముఖ్యంగా కాకినాడ పరిసర ప్రాంతాలు కానీ, తుని కానీ, పిఠాపురం పరిసర ప్రాంతాలు, అన్నవరం కానీ, జగ్గంపేట, పెద్దాపురం, సామర్లకోట, అలాగే ముఖ్యంగా ఇటు ముమ్మిడివరం కానీ, అమలాపురం, రాజోలు పరిసర ప్రాంతాలతో పాటుగా కొత్తపేట పరిసర ప్రాంతాలు, రామచంద్రాపురం, మందపేట పరిసర ప్రాంతాలు, అలాగే తాళ్ళరేవు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కొత్తపేటతో పాటుగా రాజమండ్రికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు అనపర్తి, గన్నవరం, పి గన్నవరం ఈ ఏరియాల్లో కూడా విస్తారమైన వర్షాలు కొన్ని చోట్ల నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వస్తే ఉమ్మడి జిల్లాల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. తణుకు కానీ, తాడేపల్లిగూడెం కానీ, అలాగే ముఖ్యంగా భీమవరం, పాలకొల్లు, నర్సాపురం, ఉండి ఈ ప్రాంతాల్లో ఎక్కువగా మనము ఏజెన్సీ ప్రాంతాలు, ఈ ప్రాంతాలు పోలవరం దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు సముద్ర తీర ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కృష్ణా జిల్లాలో కూడా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల వర్షాలు మచిలీపట్నం, పెడన, గన్నవరం, గుడివాడ, విజయవాడ ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు 25 నుంచి నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక గుంటూరు జిల్లాలో కూడా వర్షాలు ఉంటాయి, ప్రకాశం జిల్లాలో కూడా వర్షాలు ఉంటాయి, నెల్లూరు జిల్లాలో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే సూళ్ళూరుపేట, గూడూరు, నాయుడుపేట, వెంకటగిరి, శ్రీకాళహస్తి, అలాగే నెల్లూరు సిటీతో పాటుగా ముఖ్యంగా తిరుపతి పరిసర ప్రాంతాలు, అలాగే వెంకటగిరి పరిసర ప్రాంతాలు, అలాగే సత్యవేడు పరిసర ప్రాంతాల్లో మరొకసారి చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లాలో కూడా కొన్ని చోట్ల విస్తారమైన వర్షాలు ఒక అరగంట నుంచి గంట పడే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఒంగోలు కానీ, కనిగిరి, దర్శి, మార్కాపురం, గిద్దలూరు ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ప్రజెంట్ అయితే వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ప్రజెంట్ అయితే మనం చెప్పిన విధంగానే 15 నుంచి 21 మధ్యలో వర్షాలు విస్తారంగా చాలా ప్రాంతాల్లో నమోదయ్యాయి. మరొకసారి 23 నుంచి 28వ తారీఖు వరకు మొదటి విడతలు అంటే ఇది అల్పపీడనం అనేది ముందుకు వెళ్ళే క్రమంలో వర్షాలు అయితే 15 నుంచి 21 మధ్యలో చూసాం. ఇప్పుడు ముందుకు వెళ్ళిన అల్పపీడనం తీరం వైపుగా వెనక్కి వస్తుంది కాబట్టి దీని ప్రభావంతో మనమైతే 23వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. తారీఖుల వారీగా కూడా మీకు వీడియోలో క్లియర్ కట్గా అప్డేట్ ఇచ్చాను. అలాగే 27వ తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. అది మనకి తక్కువగా ముప్పు ఉండే అవకాశం అయితే ఉంది. అది ఎక్కువగా శ్రీలంకతో పాటుగా తమిళనాడు రాష్ట్రంలో వర్షాలు కురిపించే అవకాశం ఉంది. అలాగే జనవరి 5వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో మరొక అల్పపీడన సూచనలు అయితే ఉన్నాయి. దాని గురించి రానున్న రోజుల్లో నిజంగా అల్పపీడనాలు ఉంటాయా, ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముప్పు ఉందా అనే దాని గురించి అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం 23 నుంచి 28 మధ్యలో వర్షాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తలు తీసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఉండటం వల్లే ఇంత తక్కువ సమయంలో ఇన్ని వేల మంది రైతులకి మంచి చేయటం, అలాగే ముఖ్యంగా కొన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టం తగ్గించడం గత 18 నెలలుగా జరుగుతుంది. మీ అందరి ఆశీస్సులు దీవెనలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.